హాయ్ అండి, ఈరోజు కొన్ని చుక్కకూర ఉన్నాయండి. ఇక్కడ చుక్కకూర పెట్టాను నేను. ఇంకా చూసారు కదా ఎంత బాగున్నాయో. పప్పు వేద్దామనేసి చుక్కకూర తెంపుకుంటున్నాను. మనం ఏదైనా విత్తనం పెట్టామనుకోండి, మనం మర్చిపోతామండి. పెట్టిన కాడ గుర్తుండదు మనకి, ఎక్కడో గుచ్చేసేస్తాం వదిలేస్తాం. కానీ భూమి అయితే మర్చిపోదండి. <laughs> భూమి ఎక్కడ పెట్టినా సరే విత్తనం, ఆ విత్తనం మంచిదైతే కనుక ఖచ్చితంగా మొక్క వచ్చేస్తుందండి చక్కగా. ఇంకా చూసారా, నేను ఇక్కడ పెట్టాను, నేను మర్చిపోయాను, కానీ మొక్కలు వచ్చేసి ఎదిగిపోయండి. ఇంకా ఆకుకూర తయారైపోయింది మనకి, పప్పులోకి సరిపడినంత ఆకుకూర తయారైపోయిందండి. హెల్దీ అయిన కూర, మందులు కొట్టలేని కూర ఆకుకూర. వర్షం నీళ్ళు తప్ప దీని మీద ఏం పడలేదు. చక్కగా అండ్ చక్కగా హెల్దీ అయిన ఆకుకూర చూసారు కదా, సూపర్ కూర అండి. <laughs> బాయ్ అండి.